Hi friends, DYEO prelims exam అయితే మనకి మే 25న జరగడం జరిగింది. దానికి సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్స్ ఎప్పుడు వస్తాయి, రేపు అనగా 29వ తేదీన జరిగేటువంటి యొక్క బోర్డు మీటింగ్లో ఏమి సలహాలు మనకి ఏం సూచనలు చేయొచ్చు, మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అనేటువంటి విషయాల మీద మనం ఒకసారి చర్చించుకుందాం ఫ్రెండ్స్. అయితే మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే టెట్, డిఎస్సి, డివైఓకి సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ యొక్క బాక్స్ ఐటమ్స్ మన యొక్క ఛానల్ ద్వారా అందించడానికి ప్రయత్నం చేస్తాను friends. So please subscribe our channel. Mains exam ఎప్పుడు ఉంటుంది అనేటువంటిది చాలామంది అనుకుంటున్నారు. మరి మనకు తెలిసినటువంటి సమాచారం ప్రకారము జూలై 28 మేబీ అనుకుంటా గ్రూప్ 2 ఎగ్జామ్ ఉంది. అంటే ఆగస్టులో ఈ యొక్క గ్రూప్ 1 కూడా పెట్టేదానికి అవకాశం ఉంది, ఆగస్టు లేదా సెప్టెంబర్ మిడిల్లో. కావున ఈ యొక్క డివైఓ మెయిన్స్ ఎగ్జాము 2 రోజులు నిర్వహించాల్సి ఉన్నటువంటి సందర్భం ఉన్నది కనుక దీనికోసంగా సెప్టెంబర్ లాస్ట్ వీక్ లేదా అక్టోబర్ మొదటి వారంలో ఈ యొక్క ఎగ్జామ్ పెట్టొచ్చని కూడా సూచాయిగా మనకు తెలిసినటువంటి సమాచారం. ఏదేమైనప్పటికీ కూడా రేపు దీని మీద క్లారిటీ వచ్చేదానికి కూడా ఒక అవకాశం ఉంది ఫ్రెండ్స్. అదే సమయంలో రేపు జరిగేటువంటి బోర్డు మీటింగ్లో ఏపీపీఎస్ కండక్ట్ చేసేటువంటి ఇతర ఎగ్జామ్స్తో పాటుగా ఈ యొక్క డిఓఈఓకి సంబంధించినటువంటి కొంత సమాచారము, రిజల్టు, కీ ఇటువంటి వాటి అన్నిటి మీద కూడా రేపు కొన్ని విషయాలు తెలియజేయడానికి అవకాశం ఉంది. ఎగ్జామ్ మెయిన్స్ ఎప్పుడు పెడతారనేటువంటిది కూడా ఒక అవగాహనకు వచ్చేది వంటి సమయం కూడా రేపు ఉంది ఫ్రెండ్స్. సో ఇది మరి ఈ యొక్క సమాచారం. రేపు 29వ తేదీన ఈ యొక్క రెస్పాన్స్ షీట్స్ డౌన్లోడ్ కూడా చేసుకుని మనం ఎన్ని క్వశ్చన్స్ రైట్ వచ్చింది, ఎన్ని క్వశ్చన్స్ తప్పు వచ్చింది కూడా చూసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి కీని కూడా మరి ఇస్తారు త్వరలో. ఫైనల్ కీ కూడా మన అభ్యంతరాలు ఉంటే పంపిస్తే మరలా ఫైనల్ కీ ఇచ్చి తర్వాత ఇటు యొక్క వాల్యుయేషన్ స్టార్ట్ చేస్తారు. ఇది ఆన్లైన్ మోడ్లో జరిగినటువంటి ఎగ్జామ్ కనుక ఎక్కువ సమయం కూడా తీసుకోకపోవచ్చు. ఎందుకంటే జేఈఈ అడ్వాన్స్డ్ కూడా మనకి 26వ తేదీ జరిగితే ఒక 4 డేస్లో కీ ఇస్తున్నారు. తర్వాత ఫైనల్ కీ కంప్లీట్ అయిన తర్వాత 9వ తేదీ రిజల్ట్ ఇస్తామని కూడా చెప్పుకున్నారు నేషనల్ టెస్టింగ్ ఎగ్జామినేషన్ వాళ్ళు. అలాగే ఏపీపీఎస్సి కూడా వారికి ఏమాత్రం తీసిపోదు కనుక ఈ యొక్క ఎగ్జామ్ పెట్టినటువంటి 2 వారాలలో అంటే ఒక 15-20 రోజుల్లోనే రిజల్ట్ కూడా ఇస్తుంది. గమనించగలరు friends. Please subscribe our channel, చూస్తూనే ఉండండి Srinu studies. Thank you friends. సైకాలజీకి సంబంధించి, ఫిలాసఫీకి సంబంధించినటువంటి గతంలో అడిగినటువంటి ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి బిట్స్, బాక్స్ ఐటమ్స్ మన ఛానల్ ద్వారా అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చేసిన వెంటనే వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్. Thank you.